మణిపూర్లో గొడవలు జరిగినాయి. మణిపూర్లో గొడవలు ఎందుకు జరిగినాయి అని అంటే అక్కడ మూడు తెగల వాళ్ళు మణిపూర్లో ఉంటున్నారు. ఒక తెగనేమంటారంటే మైతీలు, మేతీస్ అని అంటారు, మైతీలు. రెండో తెగ ఏంటంటే నాగాస్, వాళ్ళది ఒక తెగ. ఇంకో తెగ ఏంటంటే కుకీస్, మీరు వినే ఉంటారు కుకీస్ అని. కుకీస్ అనేవాళ్ళు మణిపూర్లో కొండల్లో ఉంటారు. నాగాస్ అనేవాళ్ళు, మేతీస్ అనేవాళ్ళు ఆ కొండల కింద ఉంటారు. వీళ్ళకి ఎంత పోరాటం, ఎంత యుద్ధం జరిగిందంటే, కుకీస్ అనే ఆమెనే నేను ఒక వీడియో చూసా, అది యూట్యూబ్లో పెట్టకూడదు అన్నారు. అప్పుడు చాలా న్యూస్ వచ్చింది, మణిపూర్లో జరిగిన తీవ్రమైన హింస. ఒక ఆమెని పెద్ద బండరాయితోటి ఆమె కింద పడిపోయి ఉంటే ఆమె తల మీద ఎత్తి వేస్తారు మైతీస్ వాళ్ళు. ఈ మైతీస్ అనేవాళ్ళు పెద్ద బండరాయి తీసుకుని కింద పడిపోయిన ఒక యవ్వన స్త్రీ మీద ఆమె తల మీద వేసి పగల కొడతారు. ఆమె బతికే ఉంటుంది. ఆ పగిలిపోయి పెద్దగా ఏడుస్తూ ఉంటట. ఆ రాయి తీసి మళ్ళీ వేసారు. ఆమె కుకీ జాతికి సంబంధించిన ఒక స్త్రీ, కుకీ. కుకీస్ని చాలామందిని చంపారు. కానీ మనకేం అర్థమైందో తెలుసా అండి, కుకీస్ అంటే క్రిస్టియన్స్, మైతీస్ అంటే హిందూస్. హిందువులు అక్కడ మైనారిటీగా ఉన్న కుకీస్ని చంపుతున్నారు, క్రిస్టియన్స్ని చంపుతున్నారు, చర్చెస్ని తగలబెడుతున్నారు అని మనకు తెలిసింది. కానీ ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అంటే, అక్కడ కుకీస్ అనే వాళ్ళు ఆ ప్రాంతంలోకి ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే, క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో, అంటే ఏలియా, మీకు బైబిల్ చదువుతూ ఉంటుంటే ఏలియా అద్భుతాలు చేస్తాడు, ఆహాబుని ఎదిరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత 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 కాలంలోనే ఇశ్రాయేలీల మీదకి, ఆ ఉత్తరాన ఉన్న పది రాజ్యాల మీదకి అష్షూరు రాజ్యం వచ్చి దండెత్తి వాళ్ళని చెదరగొట్టింది. అప్పుడు ఈ క్రీస్తు పూర్వం అంటే ఇప్పటికి రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము ఆ నార్త్ కింగ్డంలో ఉన్న ఇస్రాయేలీలు అక్కడి నుంచి ప్రయాణం చేసుకుంటా వాళ్ళు సిరియాకు వచ్చారు, తర్వాత ఇరాక్కు వచ్చారు, తర్వాత ఇరాన్కి వచ్చారు, తర్వాత ఆఫ్ఘనిస్తాన్కి వచ్చారు, తర్వాత చైనాలోకి వెళ్ళారు, చైనాలో నుంచి బర్మాలోకి, టిబెట్లోకి వచ్చారు, టిబెట్లో నుంచి బర్మాలోకి వచ్చారు, అంటే ఇప్పుడు మయన్మార్ అంటారు దాన్ని, బర్మాలోకి వచ్చారు, బర్మాలో నుంచి మెల్లిగా మణిపూర్లోకి వచ్చారు. మీకు ఇది రూట్ మ్యాప్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడో రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము ఇశ్రాయేలులో ఉన్న ఒక గోత్రం వాళ్ళు పారిపోయేటప్పుడు సిరియాకు వచ్చారు, సిరియా నుంచి ఇరాక్కి వెళ్ళారు, ఇరాక్ నుంచి ఇరాన్కి వెళ్ళారు, ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి చైనాలోకి వెళ్ళారు, చైనాలో నుండి టిబెట్లోకి వెళ్ళారు, టిబెట్లో నుండి మయన్మార్, బర్మా మయన్మార్కి వెళ్ళారు, మయన్మార్ నుండి మణిపూర్లోకి వెళ్ళారు.
మణిపూర్లోకి వెళ్ళిన వీళ్ళు ఎవరు అని అంటే కుకీస్. ఇప్పుడు మనం చూస్తున్న కుకీ తెగ వాళ్ళు. వీళ్ళు ఎస్టీ కులానికి చెందినట్టుగా భారతదేశం వాళ్ళని గుర్తించింది. అయితే ఈ కుకీస్ అనే వాళ్ళు ఆ కొండల ప్రాంతంలో ఉంటున్నారు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం. వాళ్ళు వచ్చేటప్పుడు అప్పట్లో ప్రింటెడ్ బైబిల్ లేదు, వాళ్ళ దగ్గర ప్రింట్ చేసుకున్న బైబిల్ లేదు వాళ్ళకి. ఆ కుటుంబాలు వచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేశారు అని అంటే, బైబిల్లో ఇస్రాయేలీలు ఎక్కడ ఉండినా కూడా వాళ్ళ నోటి మీద దేవుని ఆజ్ఞలు ఉంటాయి, వాళ్ళ శరీరంలోనే దేవుని ఆచారాలు ఉంటాయి. ఇస్రాయేలీలకి ఏడు పండగలు ఉన్నాయి. ఈ ఏడు పండగల గురించి వాళ్ళు ఎక్కడ రాసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ క్యాలెండర్ ప్రకారము ఏడు పండగల్నే వాళ్ళు లెక్క పెట్టుకుంటారు. క్రీస్తు పూర్వం ఏ రెండు వేల ఏడు వందల సంవత్సరాలు, అంటే ఇప్పటికి రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ కుకీస్ అనే పిలువబడుతున్న వీళ్ళు ఇశ్రాయేలు దేశంలో నుంచి అలా ప్రయాణం చేసుకుంటూ వచ్చేటప్పుడు ఈ రెండు వేల ఏడు వందల సంవత్సరాల పాటు వాళ్ళ దగ్గర బైబిల్ లేకపోయినా, వాళ్ళకి ఎవరు వచ్చి బోధించకపోయినా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు బలిస్తారు, వాళ్ళు బ బలులు అర్పించుకుంటారు, వాళ్ళ కోసం ఇవ్వబడిన సబ్బాతుని పాటిస్తారు, వాళ్ళ పండగలు వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. వాళ్ళకి ప్రపంచానికి మరుగై ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఇశ్రాయేలు అనే ఒక దేశం ఫామ్ అయ్యేంత వరకు వాళ్ళు ప్రపంచానికి ఎవరికి తెలియదు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో బ్రిటిష్ నుంచి, ఇంగ్లాండ్ నుండి కొంతమంది మిషనరీస్ మణిపూర్ వెళ్ళారు. మణిపూర్ వెళ్తే మణిపూర్లో ఉన్న ఈ కుకీ జాతికి సంబంధించిన ఈ ఇస్రాయేలీలు, కుకీలు అని పిలువబడుతున్న ఇస్రాయేలీలు, వాళ్ళు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడున్న జియోగ్రఫీ ఏమీ తెలీదు. అంటే టెక్నాలజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ప్రింటెడ్ బుక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఈవెన్ ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో కూడా గ్రామాల్లో ఎవరికి చదువు కూడా చాలామంది రానోళ్ళు ఉన్నారు, చదువు రానోళ్ళు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఈ ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చిన మిషనరీ మణిపూర్ వెళ్ళి మణిపూర్లో ఈ బైబిల్నిచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, తెగల మధ్య తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతా తిరుగుతా కుకీ తెగ దగ్గరికి వెళ్ళాడు ఈయన. ఈ కుకీస్ తెగల దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వీళ్ళు అప్పుడు సమాజ మందిరం పెట్టుకున్నారు, కానీ ప్రింటెడ్ బైబిల్ వీళ్ళ దగ్గర లేదు.
వీళ్ళ నోటితోనే రెండు వేల ఏడు వందల సంవత్సరాల నుంచి పది ఆజ్ఞలు వీళ్ళ నోటి మీద ఉన్నాయి. అంటే తండ్రి ఏం చెప్పేవాడు అని అంటే ఆ పాఠాన్ని కుమారుడికి నేర్పించేవాడు. తండ్రి చనిపోయేవాడు, కానీ కుమారుడు ఆ పాఠాలని మళ్ళీ తర్వాత జనరేషన్కి నేర్పించాడు. ఈ మిషనరీస్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, బాబు యేసు ప్రభుని నమ్ముకో అని యేసు ప్రభు గురించి సువార్త ప్రకటిస్తూ ఉంటుంటే ఆ తెగల్లో చాలామంది వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని ఆరాధించుకుంటున్నారు. కుకీస్ కూడా వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ వచ్చిన మిషనరీస్ ఏం చేశారంటే వీళ్ళ ఆచారాన్ని గమనించారు. వీళ్ళు ఏమేం పాటిస్తున్నారో, వీళ్ళు కట్టుకునే విధానం, వీళ్ళు మాట్లాడే విధానం, వీళ్ళు పాడే పాటలు, హీబ్రూ హీబ్రూ పాటలు వీళ్ళు పాట పాడుతున్నారు. వీళ్ళు పాటలు పాడే విధానం, వీళ్ళు సబ్బాతుని పాటించే విధానం, వీళ్ళు ఆచరించే పండగలు అన్నీ వీళ్ళు చూసి వాళ్ళకి బైబిల్ ఇచ్చారు, వాళ్ళకి చదువుని చెప్పారు. వాళ్ళు యేసు ప్రభు నమ్ముకుంటామని వచ్చారు. కానీ వాళ్ళకి బైబిల్ ఇచ్చి వాళ్ళకి చదువుని చెప్పిన తర్వాత వాళ్ళు బైబిల్ చదువుకుంటే వాళ్ళకేమర్థమైందంటే, అరే మా గురించి, మా దేవుడి గురించి, మా పాఠాల గురించి, మా అబ్రహాం గురించి, మా పితరుల గురించి, మా స్టోరీస్ ఈ బుక్స్లోకి ఎలాగొచ్చింది అని వాళ్ళు రికగ్నైజ్ చేశారు. వాళ్ళేమనుకున్నారంటే మొత్తం ఇస్రాయేల్ జాతి మొత్తం అంతమైపోయింది, మేమొక్కళమే మిగిలిపోయి ఉన్నాము, ఈ అరణ్యంలో మేము మాత్రమే ఉండిపోయాము, మా దేవుడి గురించి కానీ మా గురించి కానీ ఇంకా వెతికే వాళ్ళు ఎవరు లేరు, మేమే ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు. మిషనరీస్ తీసుకెళ్ళి ఇచ్చిన బైబిల్ని వాళ్ళు చదివి వాళ్ళు ఈ న్యూ టెస్ట్మెంట్ను వదిలేశారు. ఇక కొత్త నిబంధనలో వాళ్ళకి ఇంట్రెస్ట్ రాలా. వాళ్ళకు ఉన్న పెద్దలు మొత్తం పాత నిబంధన ధర్మశాస్త్రం మొత్తం చదువుకున్నారు, వాళ్ళ వాళ్ళ ఆచారాలన్నీ అందులో మ్యాచ్ చేసుకున్నారు. అప్పుడు ఆ మిషనరీస్ వాళ్ళకి చెప్పారు, బాబు మీ మీ జాతి వాళ్ళు, మీ ఇస్రాయేలీలు, మీ దేవుడు, మీ దేశం ఇంకా ఉంది అని ఫస్ట్ టైం వాళ్ళలో ఒక అతన్ని ఫ్లైట్ ఎక్కించి ఇస్రాయేల్ దేశం తీసుకెళ్ళారు. చూపిస్తే ఆయన సంతోషపడ్డాడు, కుకీస్కి సంబంధించిన ఆయన. అయితే వాళ్ళు వాళ్ళ దేశంలోకి సియోను అనే పదము వాళ్ళ నాలుక మీద ఉండిద్ది ఎప్పుడు. సియోను అని అంటే వాళ్ళు ఉంట వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్, ప్రపంచంలో వాళ్ళు ఎక్కడ ఉండినా చివరికి వాళ్ళు సియోనుకి వెళ్ళాలి అని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు సియోన్ని చూసొచ్చాను అని ఆయన అనుకుని తిరిగి వచ్చి ఈ తెగ వాళ్ళందరికీ ఆ విషయం చెప్పి, మన దేవుడు మనకి మన దేశంలోకి తీసుకెళ్తాడు, మన ప్రజలు అక్కడ ఉన్నారు అని చెప్పారు. కానీ ఇస్రాయెల్ గవర్నమెంట్ వెంటనే వాళ్ళని ఇండియా నుంచి అక్కడికి తీసుకెళ్ళటానికి సుముఖత చూపించాల. ఎందుకు అనంటే ఫస్ట్ వీళ్ళకి టెస్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇస్రాయేల్లోకి వెళ్ళిపోవటానికి నేను ఇస్రాయేలీని అని చెప్పుకుంటారు. మొన్న ఒక ఆయన నా దగ్గరికి వచ్చారు. ఆయన ఏమన్నారంటే, బ్రదర్ మీరు ఇస్రాయేల్ గురించి ఎక్కువ చెప్తున్నారు కదా, ఇస్రాయేలీలతో నేను బిజినెస్ చేయాలని అనుకుంటున్నాను, అక్కడి నుంచి ఏదైనా కొంటాను, ఇక్కడ అమ్ముతాను, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పరిచయం చేయండి అంటే నేను ఇంకొక బ్రదర్ని పరిచయం చేశాను.
ఆ బ్రదర్తో పరిచయం చేస్తూ ఉండినప్పుడు ఆయన, ఆ బ్రదర్ గారు ఇజ్రాయెల్లో చాలాసార్లు వెళ్ళేసి వచ్చారు, చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. ఈ బిజినెస్ చెయ్యాలి అని అనుకుంటే ఈయన కూర్చోబెట్టి ఏమన్నాడంటే, బాబు నువ్వు బిజినెస్ చెయ్యాలంటే చెయ్యి, కానీ వాళ్ళు నిన్ను నమ్మరు. ఇస్రాయేలీలు ఎవరిని నమ్మరు. నువ్వు ఊరికనే వెళ్ళిపోయి నేను మీతో కలిసి బిజినెస్ చేస్తా అని అంటే వాళ్ళు ఊరికనే నీతో కలిసి బిజినెస్ చేయరు, వాళ్ళు నిన్ను నమ్మరు. నువ్వు బిజినెస్ చేస్తాను అని నువ్వు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేయమంటారో అది చెయ్యి, వాళ్ళు ఎలా చేయమంటారో అది చెయ్యి. నువ్వు వాళ్ళతో కలిసి నువ్వు వాళ్ళకి సలహాలు ఇచ్చినంత మాత్రం నమ్మరు అని అంటారు. ఇస్రాయేలీలు ఎవరిని నమ్మరు. రెండోది, ఇస్రాయేలీలు ఎవరిని పడితే వాళ్ళని పెళ్లి చేసుకోరు. ఎవరో నా దగ్గర నా దగ్గర నలుగురు ఐదుగురు చెప్పారు ఇప్పటికీ, బ్రదర్ నాకు ఇండియన్స్ని పెళ్లి చేసుకోవాలని లేదు, నేను ఇస్రాయేలీని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. వాళ్ళు చేసుకోరు. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్లోనే వాళ్ళు చేసుకుంటారు వేరే వాళ్ళని, అందరినీ అన్యజనులను వాళ్ళు చేసుకోరు. ఈ మణిపూర్కి వచ్చిన ఈ ట్రైబ్ ఏదైతే ఉందో వీళ్ళు ప్యూర్గా వాళ్ళ మధ్య వాళ్ళే వివాహాలు చేసుకుని వాళ్ళకి వాళ్ళే సపరేట్గా ఉన్నారు, కుకీస్. అయితే వీళ్ళని ఇస్రాయేలీలు వాళ్ళ దేశంలోకి ఇమ్మీడియట్గా తీసుకోవటానికి ఇష్టపడలా. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి వీళ్ళని ఇస్రాయేలీలు గమనిస్తూ ఉన్నారు. పన్ రెండు వేల ఐదవ సంవత్సరంలో ఇస్రాయేల్ దేశం నుంచి ఒక రబ్బాయి, ఒక ఇశ్రాయేలు బోధకుడు ఇక్కడికి వచ్చాడు, మణిపూర్ వచ్చాడు. వాళ్ళ డిఎన్ఏ టెస్టులు చూశారు. తర్వాత ఏం చెప్పారు అని అంటే, మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి త్వరగా తీసుకుని వెళ్ళిపోతాము అని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళు కూడా వెళ్ళాలి. రెండు వేల ఐదులో వీళ్ళకి ఓకే అయిపోయింది. వీళ్ళు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఇక వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి. కానీ తడువు చేయటం స్టార్ట్ చేశారు. అంటే రెండు వేల ఏడు వందల సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆ దేశంలోకి వెళ్ళాలి అని అంటే ఒకటి వెళ్ళాలి అనిపించింది, రెండు అరే ఎప్పుడు ఇక్కడ పుట్టాము ఇక్కడ పెరిగాము అని కొంతమందికి ఉండిద్ది, వెళ్ళొద్దు అని అనిపించింది. ఇప్పుడు రీసెంట్గా ఏమైంది అని అంటే మీ అందరికీ తెలుసు, మూడు సంవత్సరాల క్రితము మైతీస్ కుకీస్ని కొట్టటము చంపటం చేశారు. కుకీస్ని ఎందుకు చంపుతున్నారు కుకీస్ని ఎందుకు చంపుతున్నారు అని అంటే పొలిటికల్ రీజన్ ఏంటంటే వాళ్ళు ఎస్టీలు, ఈ కుకీస్ అనే వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటున్నాయి. వీళ్ళనేమో బీసీల్లో ఓసీల్లో పెట్టారు మైతీస్ని. వీళ్ళు ఏమంటారు అని అంటే మాకు కూడా ఎస్టీ రిజర్వేషన్ కావాలి అని కుకీస్ మీద వీళ్ళు యుద్ధం స్టార్ట్ చేశారు. అక్కడ స్టార్ట్ అయిన యుద్ధము వాళ్ళని చంపేదాకా వాళ్ళని హింసించేదాకా వెళ్ళింది. కానీ ప్రపంచానికి తెలియని విషయం ఏంటి అని అంటే బైబిల్ ప్రకారము ఈ గోత్రం, ఇంత కుకీస్ అంటే మనష్షే గోత్రం వాళ్ళు, మనష్షే గోత్రానికి సంబంధించిన జాతి వాళ్ళు వీళ్ళు. పన్నెండు గోత్రాల్లో మనష్షే గోత్రం ఇది. ఈ లక్ష గోత్రానికి పన్నెండు వేల మంది పన్నెండు వేల మంది పన్నెండు వేల మంది ఇజ్రాయెల్లో ఉండాలి.
మనష్షే గోత్రం ఎల్లట్లా. మనష్షే గోత్రం ఎక్కడుందంటే మణిపూర్లో ఉంది. వీళ్ళు వెళ్ళాలి అక్కడికి సంఘం ఎత్తబడబోయే ముందు. అయితే మన కళ్ళ ముందు ఏం జరుగుతుంది అంటే మణిపూర్లో గొడవలు జరుగుతున్నాయి, క్రిస్టియన్స్ చంపబడుతున్నారు. క్రిస్టియన్స్ చంప కాదు, క్రిస్టియన్స్ కాదు వాళ్ళు, కుకీస్, యూదులు, మనష్షే గోత్రానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళాలి, వెళ్ళట్లా పూర్తిగా వికెట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇండియా వాళ్ళది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? కుకీస్ వాళ్ళు మనష్షే గోత్రం సంబంధించిన వాళ్ళు గన్స్ పట్టుకున్నారు. మనము చాలామంది అక్కడికి కానుకలు పంపించాం. మీలో కొంతమంది అక్కడికి సహాయానికి డబ్బులు పంపించారు. నేను కూడా పంపించాం మన చర్చ్ తరపున కొంత అమౌంట్ పంపించాం మనం అక్కడికి, ఇస్రాయేల్ దేశానికి, సారీ మణిపూర్కి. అయితే కుకీస్ తెగల దగ్గరికి వెళ్ళారు ఇవ్వటానికి. కుకీస్ ఏమన్నారంటే వాళ్ళు గొరిల్లాస్, ఆర్మీ డ్రెస్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా గన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడైతేనేమో మావోయిస్టులు అంటారు, అక్కడ గొరిల్లాస్ అంటారు కుకీస్ని. వాళ్ళు గన్స్ పట్టుకుని ఉన్నారు, వాళ్ళు ఆర్మీ డ్రెస్ వేసుకుని ఉన్నారు, వాళ్ళ ఆర్మీ కుకీస్ది. వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చిన వాళ్ళందరూ మాకు బట్టలు ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు, మాకు ఇది కాదు కావాల్సింది, గన్స్ కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వండి అంటున్నారు మనష్షే గోత్రం వాళ్ళు. వీళ్ళు అంటారు గన్స్కి మేమేమి ఇస్తామండి అని అందరికీ కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చేసి వచ్చారు. వాళ్ళు ఒక సపరేట్ ఆర్మీ తయారు చేసుకుని కుకీ వాళ్ళు ఏమంటారంటే మమ్మల్ని ఒక ప్రత్యేకమైన రాష్ట్రంగా చేయండి అని వాళ్ళు అంటారు. అరే నువ్వు ఇండియాలో ప్రత్యేకంగా రాష్ట్రంలో నువ్వు ఉండకూడదు. కుకీస్ ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఈ మనష్షే గోత్రం వాళ్ళు ఇండియాలో ఉండకూడదు, వాళ్ళు ఇస్రాయేల్ దేశంలోకి ఎయిర్ లిఫ్ట్ అయ్యి వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళిపోవాలి, భారతదేశంలో ఉండకూడదు. రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం వచ్చినా ఇది వాళ్ళ ప్రాంతం కాదు, they must go. కానీ వాళ్ళు వెళ్ళట్లా, వాళ్ళు గొరిల్లాస్గా తయారయ్యారు. వాళ్ళు ఒక యూనిఫామ్ వేసుకుంటున్నారు, వాళ్ళు ఒక జెండా పెట్టుకున్నారు. మీకు ఆశ్చర్యమైద్ది, కావాలంటే నెట్లో చూడండి, వాళ్ళ జెండా మీద డేవిడ్స్ స్టార్ ఉంది, దావీదు నక్షత్రం వాళ్ళ దాని మీద ఉంది. వాళ్ళ వాళ్ళకి సినగాగ్ ఉంది, సమాజ మందిరం ఉంది. రెండు వేల ఏడు వందల సంవత్సరాల నుంచి సమాజ మందిరాలు మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంత భారీ గొడవ జరిగింది ఎందుకు అని అంటే ఈ కుకీస్ని మైతీస్ అనే వాళ్ళు చంపుతున్నారు, హింసిస్తున్నారు, చంపుతున్నారు, హింసిస్తున్నారు. రెండు వేల ఐదులోనే చెప్పారు వచ్చేసేయండి అని. వీళ్ళు రెండు వేల ఐదు నుంచి అలట్లా. ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఇండియన్ గవర్నమెంట్కి అగెన్స్ట్గా వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఒక సపరేట్ రాష్ట్రము కావాలి, కుకీస్కి మాకు మణిపూర్లో ఒక సపరేట్ రాష్ట్రం కావాలి అని. మొన్న గొడవ జరిగింది కదా, అప్పుడు ఇస్రాయేలీలు మణిపూర్ వచ్చారు. మణిపూర్ వచ్చి వాళ్ళని వాళ్ళతో మాట్లాడి లిస్ట్ అవుట్ తీసుకుని మొత్తం అందరినీ ఎయిర్ లిఫ్ట్ చేసుకుపోయి ఒక వారం పది రోజుల క్రితం తీసుకుపోయారు. ఇక మనష్షే గోత్రము భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అక్కడికి. ఇంకా కొంతమంది ఉన్నారు, సెకండ్ ట్రిప్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.